ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, ఈ మధ్యకాలంలో సాయిబాబా గారిని ముస్లిం ముస్లిం అంటూ కోడై కూస్తూ కాకుల్లాగా అర్థం పర్థం లేని విమర్శలు చేస్తున్నటువంటి సనాతన ధర్మ పరిరక్షకులకి బాబాగారు ముస్లిం అని నిరూపించడం చేతకాక, ఎందుకంటే ముస్లిం అయితే బాబాగారు ఆచరించిన హిందూ ధర్మాలు, తన భక్తుల్ని నడిపించినటువంటి సనాతన ధర్మ పద్ధతులు ఇవన్నీ కూడా సాయి భక్తులు బయటికి తీసి ప్రశ్నించేసరికి వారికి ఏం చెప్పాలో అర్థం కాక, ఓకే ఓకే ఇవన్నీ కూడా బాబాగారు ఇలా హిందువుల పద్ధతులు ఆచరిస్తూ హిందూ ధర్మాల్ని ప్రోత్సహిస్తూ తన దగ్గరకు వచ్చిన భక్తుల్ని హిందూ ధర్మంలో నడిపిస్తూ ఉండటం వెనకాల బ్రిటిష్ వారి హస్తం ఉంది అని ఒక కొత్త కోణాన్ని తీసుకొచ్చారు. మరి బ్రిటిష్ వాళ్ళు బాబా గారిని పంపించి హిందువులందరినీ ఆకర్షించి వాళ్ళు ఏం చేయాలని సంకల్పించారు? వాళ్ళ పాలసీ ఏమిటి? డివైడింగ్ రూల్ పాలసీ, అంటే విడదీసి పాలించటం. మరి బాబాగారు ఏం చెప్పారు? హిందువులు ముస్లింలు ఐకమత్యంతో కలిసిమెలిసి జీవించండి, అన్నదమ్ముల్లా జీవించండి, దేశ శాంతికి ప్రపంచ శాంతికి సహకరించండి. రామ్ రహీం ఇద్దరు వేరు కాదు, ఇద్దరు ఒకటే, మీరు గొడవ పడద్దు అని ఆయన ఏం చేశారు? హిందూ ముస్లింల సఖ్యత కోసం ప్రయత్నం చేశారు. మరి హిందూ ముస్లింలు సఖ్యతగా ఉంటే బ్రిటిష్ వాడికి వచ్చే లాభం ఏంటో చెప్పాలి. బాబాగారిని బ్రిటిష్ వాడు పంపాడు అని చెబుతున్నటువంటి వాళ్ళు బాబాగారిని పంపించి వారు ఏం చేద్దాం అనుకున్నారు? హిందూ ముస్లింల మధ్యలో గొడవలు సృష్టించే ప్రయత్నం చేస్తే వారికి లాభం. హిందూ ముస్లింలు కలిసి జీవిస్తే అది మరింత బలంగా ఉంటుంది, స్వాతంత్ర పోరాటానికి ఇంకా శక్తినిస్తుంది. కాబట్టి మరి బ్రిటిష్ వాడు ఎందుకు పంపాడో చెప్పాలి వాళ్ళు, దానివల్ల వాడు ఏ ప్రయోజనం ఆశించాడు. అలాగే బ్రిటిష్ వాళ్ళు బాబాగారిని పంపారని చెప్పే ఈ సోదరులే బాబాగారికి ఉన్నటువంటి సిద్ధులు, మహిమలు, శక్తులు ఇవన్నీ కూడా పాపం బ్రిటిష్ వాడే ఇచ్చాడేమో బాబాగారికి. ఎందుకని మరి ఆ శక్తులను చూసి, మహిమలు చూసి, లీలలు చూసి కదా హిందువులందరూ ఆయన భక్తులైంది. అలాగే ఆయన జీవించిన నిరాడంబరత్వం, ప్రేమతత్వం, సమభావం, త్యాగగుణం, గొప్ప వైరాగ్యం, ఇవన్నీ చూసి కదా హిందూ భక్తులు బాబాగారికి భక్తులైంది. మరి ఈ గుణాలన్నీ లేదా బాబాలో ఉన్నటువంటి శక్తులు, సిద్ధులు ఇవన్నీ కూడా బ్రిటిష్ వాడే ఇచ్చాడా బాబాగారికి? సరే, అయిపోయింది, బాబాగారు అవతారం చాలించారు. ఇప్పుడు బాబా తత్వం విస్తరించడానికి బ్రిటిష్ వాడు ఇండియాలోకి ఏ విధంగా అయితే కొన్ని మత ప్రచారాలకి ధనాన్ని సహాయం చేస్తున్నాడో ఆ విధంగానే సాయితత్వ ప్రచారానికి కూడా ఏ బ్రిటిష్ సంస్థ అయినా కానీ, ఏ బ్రిటిష్ వ్యక్తి అయినా కానీ సాయి మందిర నిర్మాణాలకు కానీ సాయితత్వ ప్రచారానికి కానీ ఒక్క రూపాయి ఇచ్చినట్టుగా మీ చేతిలోనే అధికారం ఉంది కదా. బాబాను విమర్శించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి ప్రభుత్వాలు నడుస్తున్నాయి ప్రస్తుతం. కాబట్టి ఈ విషయంలో వారు అడిగితే ప్రభుత్వాలు తప్పకుండా ఎంక్వైరీ చేసి సమాచారాన్ని అందిస్తాయి. కాబట్టి బాబా మందిరాలకు కానీ బాబా తత్వ ప్రచారానికి కానీ ఏ బ్రిటిష్ సంస్థ అయినా సరే ఒక్క రూపాయి అయినా సహాయం చేసినట్టుగా నిరూపించగలిగితే, అది పబ్లిక్లోకి తీసుకురాగలిగితే అది ప్రయోజనం కలిగిస్తుంది. నిజంగా అప్పుడు మీరు మాట్లాడిన మాటకు విలువ ఉంటుంది. మీరు సనాతన ధర్మ పరిరక్షకులుగా గుర్తించబడతారు. అలా కాకపోతే ఏది పడితే అది మాట్లాడి సాయిబాబా గారు లాంటి ఒక సాధు సత్పురుషుని, సిద్ధపురుషుని, కోట్లాది మంది హిందువులు పూజిస్తున్న ఆరాధిస్తున్న మహాత్ముని విమర్శించడం ద్వారా మన సనాతన ధర్మం పలచన కాబడుతుంది. మీ మాటకు విలువ ఉండదు. ఇక ముందు మీరు చెప్పబోయే నిజాలను కూడా ఎవరు నమ్మరు. కాబట్టి ఏది పడితే అది మాట్లాడడం వల్ల భవిష్యత్తులో మీరు ఏ సనాతన ధర్మాన్ని నిలబెట్టాలనుకుంటున్నారో ఆ సనాతన ధర్మానికి గ్లాని సంభవిస్తుంది. కాబట్టి మాట్లాడే మాట దానికి ఒక అథారిటీ ఉండాలి, ఒక విశ్వాసం కలిగించేలా ఆధారాలు ఉండాలి మీ దగ్గర. కాబట్టి ఆ ప్రయత్నం చెయ్యండి. ఎక్కడైనా ఏమైనా ఉంటే చెప్తున్నాం కదా, బ్రిటిష్ వాడు డివైడింగ్ రూల్ పాలసీ ఫాలో అవుతాడు. హిందూ ముస్లింల మధ్యలో గొడవలు పెట్టి వారిద్దరినీ కలవకుండా చేసి అశాంతిని సృష్టించి వాడు రాజ్యాన్ని పరిపాలించుకోవాలనుకుంటాడు. కానీ సాయి తత్వం ఏం చెప్తుంది? సాయినాథుల వారు ఏం చెప్తున్నారు? హిందూ ముస్లింలు కలిసి జీవించండి అన్నదమ్ముల్లాగా, రామ్ రహీం ఒక్కడే, వేరే కాదు అని చెప్తున్నాడు. అంటే వారు ఐకమత్యాన్ని బోధిస్తున్నాడు. ఐకమత్యాన్ని బ్రిటిష్ వాడు కోరుకున్నాడా? హిందూ ముస్లింలు కలిసి అన్నదమ్ముల జీవించమని ఈ భారతదేశంలో శాంతి కుసుమాలు విరజిమ్మేలా చెయ్యమని బాబాను పంపించాడా? ఒకవేళ పంపిస్తే బ్రిటిష్ వాడిని మనం అభినందించాలి కదా, ఇందులో తప్పు పట్టేదేముంది? కాబట్టి మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాటకు విలువ వచ్చేలా మాట్లాడడం నేర్చుకోండి. ఓం సాయిరామ్.